దేవుడు సృష్టించిన సృష్టిలో మనం ఒక యూనిక్ పర్సనాలిటీ. దేవుడు మనల్ని ప్రత్యేకంగా సృజించాడు, అది మనందరికీ తెలుసు. సృష్టి అంతటిని చూడండి, సృష్టి అంతటిలో ప్రత్యేకము ఎవరంటే మనమే. ఆ ప్రత్యేకము ఏంటి అనేది స్పష్టంగా మరి బైబిల్లో మనం చూడగలం. బైబిల్ మనకు తెలియజేస్తుంది, ప్రాణాత్మ శరీరాల సమూహమే మనము. ఈ మూడు కలిపితే ఒక వ్యక్తి, అంటే నేను. నాలో ప్రాణాత్మ శరీరము ఇవన్నీ కలిసి ఉన్నాయి. ఈ సృష్టిలో వేటికి కూడా ఈ మూడిటి కలయిక లేదు. ప్రాణాత్మ శరీరాల గురించి ముందు ముందు ఇంకా మనము డీప్గా ధ్యానిద్దాము. ఆ విషయాలు చాలా చాలా ప్రాముఖ్యమైన విషయాలు, ప్రతి వ్యక్తి తెలుసుకోవాల్సిన విషయాలు. కాబట్టి ప్రాణాత్మ శరీరం, ప్రాణము శరీరము మధ్యలో ఆత్మ. ఈ ఆత్మ గురించే ఇప్పుడు ఈ ప్రయాస అంతా. బైబిల్ అంతా తెలియజేసేది ఈ ఆత్మ గురించే. ఈ ఆత్మ ఏంటి? ఈ ఆత్మ దేవుడు మనకి ఎందుకు అనుగ్రహించాడు? ఈ ఆత్మ ఏ విధంగా దేవునికి దూరం అయింది? దూరమైన ఆత్మ ఏ విధంగా రక్షణ పొందుకుంది? రక్షణ పొందుకున్న తర్వాత ఈ ప్రాణాత్మ శరీరముల కలయికైన మనము ఎటు వెళ్తాం, మన గమ్యం ఏంటో తెలియజేసేదే ఈ బైబిల్. ఇవి కొంచెం చెప్పుకోవటానికి కష్టంగా అనిపించవచ్చు, కానీ ఇవి అత్యంత ప్రాముఖ్యమైనవి.